హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటేనండి, మేము బయటికి వెళ్ళామన్నమాట. మన ఆంధ్రప్రదేశ్లో ఒక రెండు ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఫేమస్ టెంపుల్ ఉన్నాయి, బట్ ఈ రెండు కూడా చాలా ఫేమస్ అనమాట. తలుపులమ్మలోవ, అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్. యాక్చువల్లీ మేము బయలుదేరింది తలుపులమ్మలోవకి వెళ్ళడానికి. ఆ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకత ఏంటి అనేది మీరు వీడియో చూస్తే మీకు చెప్తాను. అలాగే వెళ్ళే దారిలో మేము తలుపులమ్మలోవ టెంపుల్కి వెళ్ళే దారిలోనే అనకాపల్లి తగులుతుందనమాట. సో ఒకసారి అక్కడికి కూడా వెళ్దాం. ఎప్పుడు వెళ్ళలేదు అనకాపల్లి అమ్మవారి టెంపుల్కి, ఫస్ట్ టైం అన్నమాట రావటం. వెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో మెయిన్ టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. మిగతా పక్కన ఇంకో చిన్న అమ్మవారిని పెట్టారంట. ఆ అమ్మవారిని దర్శించుకోండి అంటే సరే అనేసి అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోతే పిల్లలకి ఇంకా బయటకు తిరగడం ఈ 2 years కూడా కొంచెం చాలా వరకు తగ్గించేయాలి. చాలా చాలా ఫంక్షన్స్ కానీ టెంపుల్స్ కానీ తగ్గించేయాలి అని ముందే డిసైడ్ అయ్యాను అనమాట. సో అందుకనే ఇప్పుడే పిల్లలకి చూపించినట్టు అవుతుంది. అందుకే ఎండల్లో కూడా వెళ్ళిపోయామండి. ఫస్ట్ అయితే అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్ చూసారు కదా, అమ్మవారి విగ్రహం అది చూసారు కదా, చాలా అందంగా ఉంది. అమ్మవారి టెంపుల్ అంటే ఇంక నేను మైమరిచిపోతాను, అందులో డౌటే లేదు అసలు. మా పిల్లలు కూడానండి గుళ్ళు అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ముందు మనం ఎంత తీసుకువెళ్ళాలని ప్రయత్నించినా సరే వాళ్ళు రావటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించాలి కదా, ఇష్టంగా రావాలి కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని ఇబ్బంది పెట్టకూడదు కదా. సో మా పిల్లల్లో అయితే ఆ క్వాలిటీ చాలా, చెప్పాలంటే ఒక రకంగా నా అదృష్టం. గుళ్ళు అంటే చాలా తెగ తిరిగేస్తారు, నా వెనకతల నా చుట్టూనే ఉంటారు, అసలు ఇబ్బంది పెట్టరు. సో అందుకనే వెళ్దాము ఇంకెలాగా స్టార్ట్ అయిపోతున్నాయి కదా స్కూల్స్ అనేసి ఇలా వచ్చామన్నమాట. సో టెంపుల్ అది కూడా చెప్పాను కదా కన్స్ట్రక్షన్ అవుతుంది అనేసి చక్కగా దర్శనం అయిపోయింది.
మొత్తం అంతా కూడా ఈజీగా అయిపోయింది. పెద్ద జనాలు అయితే లేరు, ఈజీగా అయిపోయింది. వెళ్ళాము, ఒక్క అరగంట 20 నిమిషాల్లో అయిపోయింది. అమ్మవారికి చీర చూపించాము, కొబ్బరికాయ అరటిపళ్ళు చూపించా, పసుపు కుంకుమ ఇచ్చాము. అలాగే కోళ్ళు పెట్టారండి, కోళ్ళు అట అమ్మవారికి చూపిస్తారట. సో కోళ్ళు పెట్టారు కానీ మేమేం చూపించలేదు, జస్ట్ సరదాగా చూసాను అంతే. అలాగే ఇక్కడ మనకి టెంపుల్స్లోని చాలా టెంపుల్లోని మనకి కొబ్బరికాయ కొట్టిన నీళ్లు ఉంటాయి కదా, అవి బాటిల్లో వేసి అమ్ముతారు. బాటిల్ 50 రూపాయలు. నాకు చాలా ఇష్టం ఆ నీళ్ళు అంటే, ఎంత ఇష్టమో. అవి అమ్మితే మాత్రం అసలు మిస్ అవ్వను అనమాట. సో తీసుకున్నాను, బాటిల్ అది తీసుకొని తాగామన్నమాట. కొబ్బరి నీళ్ళు తాగేసేసి ఇంకా బయలుదేరుతున్నాము. నేనైతే ఫస్ట్ టైం రావటం. రండి, చాలా బాగుంది, చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. చూడటానికి కూడా టెంపుల్ చాలా పెద్దది. అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఓ 3-4 నెలలు ఆగితే మొత్తం పూర్తవుతుంది. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లోని టెంపుల్స్ అన్నీ ఒకేసారి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అంటే రీమోడల్ చేయడం, దాన్ని ఇంకొద్దిగా డిఫరెంట్గా కన్వీనియంట్గా మార్చడం ఏదో చేస్తున్నట్టున్నారు. అన్ని టెంపుల్స్ కూడా ఈ దీని మీద అంటే డెవలప్ చేసి కడుతున్నారనమాట. సో ఏమో మరి మేము తలుపులంలో వెళ్ళాం కదా, అక్కడ కూడా అలాగే జరిగింది. అక్కడ మాత్రం అమ్మవారి మెయిన్ దర్శనమే చూపించారు. సో నాకు అర్థమైంది, ఓకే ఆంధ్రప్రదేశ్లో అన్ని టెంపుల్స్లో కూడా ఇలా అవుతుందన్నమాట అనేసి. సో ఇప్పుడు మేము నెమ్మదిగా తలుపులమ్మలోవకి బయలుదేరడానికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే అనకాపల్లి నూకాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అయితే చాలా చక్కగా దర్శనం అయ్యిందండి. ఇంకా వెళ్ళే తోవలోని ఎండకు దొరికిపోతామేమో అని చాలా భయపడుతూనే స్టార్ట్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి బయలుదేరాము అందరం కలిసి. 6 o'clock అంటే ఎండకు దొరకలేదు, కానీ మబ్బులు లైట్గా మబ్బులు కూడా వేసినాయి. ఆకాశం చూసారు ఎంత అందంగా కనిపిస్తుందో, తెల్లగా ఏవేవో మంచి మంచి ఆకారాలు కనిపించాయండి ఆకాశంలో మాత్రం. ఏదో ఒక స్వర్గంలోకి వెళ్తున్న ఫీలింగ్, అంటే స్వర్గాన్ని చూస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట ఆ మబ్బులు ఆకాశంలో మబ్బులు కాస్త చూస్తూ ఉంటాయి. ఇంకా ఈ సంవత్సరం సమ్మర్ వెకేషన్ అంటే ఏం ప్లాన్ చేయలేదండి. ఆల్రెడీ తిరుపతి, కంచి కామాక్షి టెంపుల్స్, ఇంకా మా అరుణాచలం, ముఖ్యంగా అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది. అంటే అది చాలు, అదే మా వెకేషన్ అనమాట. ఇంక బయటకి ఇంకెక్కడికి వెళ్ళాలని అనుకోలేదు, ప్లాన్ చేసుకోలేదు. ఈసారి ఇంకా ఎండింగ్కి వచ్చేసాయి కదా హాలిడేస్ అని, పిల్లలు కూడా అమ్మ బోర్ కొడుతుంది అంటే సరే ఇలా వెళ్ళొచ్చేద్దాం అని చెప్పేసి ఇలా బయలుదేరాము. అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాత చాలా చేంజ్ వచ్చిందండి మాకు. అది చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ఒక్కసారి ఎవరైనా సరే వెళ్ళొచ్చిన తర్వాత, అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు భగవంతుడిని ఏదైనా పూజ చేసేటప్పుడు ఒక మంచి మనసుతో పాజిటివ్ వైబ్స్ తోటి పాజిటివ్ థింకింగ్తో ఉంటేనండి ఖచ్చితంగా మంచి జరుగుద్ది. అదొకటి నేను గట్టిగా నమ్ముతాను. సో ఒక మంచి మనసు సంకల్పంలో మంచి సంకల్పంతో వెళ్ళిరండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంక తర్వాత అంతా అయిపోయిన తర్వాత అదే మధ్యదారిలోనే ఆకలి వేసింది. తెల్లవారు 6 గంటలకే బయలుదేరాం కదా. సో ఆకలి వేస్తే అక్కడ ఒక రోడ్డు మీద ఒక చిన్న టిఫిన్ బడ్డీ ఉందనమాట. ఆ బడ్డీ దగ్గరికి వచ్చి ఆర్డర్ ఇచ్చాము టిఫిను. ఈ లోపల వెనకతల తోటలా ఉంటే వచ్చి చూడ్డానికి వచ్చాను. ఇక్కడ పైనాపిల్ చెట్టు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు బోల్డ్ ఉన్నాయి. అబ్బా భలే అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో అక్కడికి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసేసి ఇలాగ టిఫిన్ చేసేసాము. ఎంత బాగుందో అంటే ఉదయాన్నే వెళ్ళాం కదా, పెద్ద వేడేం అనిపించలేదు. సో హ్యాపీగా టిఫిన్ తినేసాము. ఇలా అప్పుడప్పుడు ఇలాంటి టిఫిన్ బడ్డీల్లో కూడా తింటూ ఉండాలండి. పిల్లలకు కూడా అవన్నీ చూపించాలి, నేర్పిస్తూ ఉండాలి. ఎప్పుడు పెద్ద స్టార్ హోటల్లో లేకపోతే పెద్ద పెద్ద హోటల్లో ఇవన్నీ కాదు, ఇలాంటివి కూడా ఉంటాయని వాళ్ళకి తెలియాలి కదా. సో ఇక్కడ తినిపించాము. వాళ్ళు కొంచెం అమ్మ ఇలా కూడా ఉంటాయా హోటల్లో అని అడుగుతున్నారు మా పిల్లలు. ఉంటాయనన్నా, ఇంతకా రోడ్డు మీద కూడా మనం వెళ్ళేటప్పుడు దారిలో రోడ్డు మీద బడ్డీ కొట్లు ఉంటాయి కదా, టిఫిన్ బడ్డీ కొట్లు, అలాగే ఇవి అంతే అనేసి అన్నాము. సో వాళ్ళు తిన్నారు ఇడ్లీ, అది మేము తినేసాం ఇడ్లీ టిఫిను. బాగుంది టిఫిన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది. సో ఇంక టిఫిన్ తినేసేసి ఇదిగో తలుపులమ్మ అమ్మవారి ముఖద్వారము. ఇది మెయిన్ అంటే ఇంకా దీని లోపల ఇంకొక 5-6 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి ఈ ఆర్చ్ దాటిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఇంకా అదిగో చూసారు కదా, వచ్చేసాం మెయిన్. ఆ లోపలికి వచ్చిన తర్వాత ఇదే టెంపుల్ పైన అండి. పైకి కారు ఎక్కించేసాము. అక్కడి నుంచి కొంచెం మెట్లు ఎక్కితే సరిపోతుంది. ఇక్కడ కూడా చెప్పాను కదా కన్స్ట్రక్షన్ అవుతుంది అనేసి. సో ఇక్కడ ఇంతకీ ఈ అమ్మవారి గుడికి ఎందుకు వస్తారు అనేది నేను ఇప్పుడు డీటెయిల్డ్గా చెప్తాను. ఏవైనా కొత్త వాహనాలు, లారీలు, బళ్ళు, వ్యాపార నిమిత్తం కొనుక్కునే వెహికల్స్ అవ్వచ్చు, లేదా మన కోసం ఓన్గా సెల్ఫ్ అంటే సొంతంగా మనం తీసుకోవడానికి తీసుకున్న కార్లు అవ్వచ్చు. నెంబర్ ప్లేట్ కొత్త వాహనాలు తీసుకున్న తర్వాత నెంబర్ ప్లేట్ వేయించిన తర్వాత కంపల్సరీ ఇక్కడికి తీసుకొస్తారండి. వైజాగ్లో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇక్కడ తీసుకొచ్చి అమ్మవారికి చూపించి, అమ్మ వెహికల్, ఇప్పుడు వెహికల్స్ అంటే శక్తితో కూడింది కదా, సో ఆ శక్తి అంటే ఎవరు? అమ్మవారు కదా. సో అమ్మవారికి అమ్మ నీ దయతో మమ్మల్ని దీవించి మా వ్యాపారాలు బాగా జరిగేలా చూడు, బళ్ళుకి ఏ ప్రమాదాలు జరగకుండా చూడు, అంత బళ్ళు వల్ల మాకు కానీ లేదా వేరే బయట ఎదుటి వ్యక్తులకు కానీ ఎవరికి ఏ ప్రమాదం జరగకుండా చల్లగా కాపాడు తల్లి అని చెప్పి ఇక్కడికి వస్తారు గుడికి. ఇది ఫస్ట్ పాయింట్, అంటే 2 పాయింట్ల మీద వస్తారు. ఇది మెయిన్ రీజన్ అయితే ఇదండి. చాలామంది 80% ఇలా ఈ వెహికల్స్ కోసమే వస్తారనమాట చూపించడానికి, అమ్మకి చూపించడానికి. ఇంకొకటి కొంతమంది మొక్కుకుంటారు, సో ఆ మొక్కులు తీర్చడానికి వస్తారు. అలాగే ఇక్కడ వంటలు కూడా చేసుకుంటారండి. ఇక్కడ వంట వాళ్ళు ఉంటారు, వంటలు చేసి పెట్టే వాళ్ళు ఉంటారు, గిన్నెలు అద్దెకిస్తారు. మనకి పాకలు అంటారనమాట, కమ్మలిల్లులు ఉంటాయి. కమ్మలిల్లు అంటే ఇల్లులా ఉండదు, జస్ట్ ఒక చిన్న ప్లేస్లో పాక వేసేసి ఉంటుంది అనమాట, కమ్మల పాక. సో అలా అందులో అది మనకి రెంట్కి ఇస్తారనమాట. ఇంత అని బార్గెనింగ్ చేసుకుంటే మనం ఏం వండుకోవాలనుకుంటున్నామో వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏదైనా సరే తెచ్చి వండుకోవచ్చు అనమాట. అక్కడ వాళ్ళే అన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ అయితే ముందు అది దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ చూసారా, పైనుంచి కొండ పైనుంచి మెట్లు ఎత్తుగా ఉంటాయండి, చాలా ఎత్తుగా ఉంటాయి. కొద్దిగా నెమ్మదిగా ఎక్కచ్చు మెట్లు, ఎత్తు ఉంటుంది. కొండపైన అమ్మవారు ఉంటారనమాట. పైనుంచి చూస్తే వ్యూ అది ఇలా ఉంటుంది. నాకు ఇది విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపులే గుర్తొస్తుంది. ఎప్పుడు వచ్చినా కూడా ఆ టెంపుల్కి వచ్చిన ఫీలింగే వస్తుంది అనమాట. అంత బాగుంటుంది, మంచి పాజిటివ్ వైబ్స్. కొన్ని సంవత్సరాలు బట్టి ఇలాగే వస్తారు జనాలు. కొత్త బండి కొన్నారా, నెంబర్ ప్లేట్ వేయించిన తర్వాత వెంటనే ఇక్కడికి రావాల్సిందే. కొంతమంది ఫ్రెండ్స్ పిక్నిక్ లాగా కూడా వస్తారు. అంటే వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని, కొద్దిగా చెప్పాను కదా వంట వాళ్ళు వీళ్ళందరూ అవైలబుల్గా ఉంటారని, వాళ్ళందరితో వండించుకొని ఫ్రెండ్స్తో చిల్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. సో కొండల మధ్య ఉంటుందండి అమ్మవారి టెంపుల్. చాలా లోపలికి వెళ్ళాలి, తుని అన్నమాట. యాక్చువల్లీ ఈ ప్లేస్ ఎక్కడ అంటే తునిలోని వైజాగ్, ఆంధ్రప్రదేశ్లోని ఈ తూర్పుగోదావరి జిల్లాల్లో అనమాట. మనం పైనుంచి చూస్తున్నట్టయితే చూసారు కదా, ఇది ఇలా ఉంది వ్యూ అదినా. ఇంకా మొత్తం సిమెంట్లు గిమెంట్లు వేసి అన్నీ కడుతున్నారు. చాలా బాగుందండి వ్యూ అయితే. ఇదివరకు కన్నా ఇప్పుడు ఇంకా బాగుంది. సో కొంచెం అంటే భక్తులకు వచ్చిన భక్తులు కన్వీనియంట్గా ఉండడం కోసం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా మంచి పవర్ఫుల్ టెంపుల్. చెప్పాను కదా ఇక్కడ వంటలు చేసుకుంటారని. ఇదిగోటండి ఇక్కడ పాకలు చూసారు కదా, పాకలు ఇలా వేసి ఉన్నాయి. అక్కడ చెట్టు దగ్గరే అమ్మవారి వేప చెట్లు ఉంటాయి అన్నమాట. అక్కడ పూజలు కూడా చేస్తూ ఉంటారు. అండ్ మేము ఒకరిని బుక్ చేసుకున్నాం. ఇప్పుడు మాకు వండి పెడుతుంది కదా, ఆవిడని బుక్ అంటే ఆవిడ మాట్లాడుకున్నాం అనమాట. ఇంత మనీ అని మాట్లాడుకొని చేస్తే ఆవిడ ఒకే తపాల్లోని, ఆవిడ మ్యాజిక్ చూసారు, ఆవిడ చేస్తున్న మ్యాజిక్, ఒకే తపాల్లో అన్నం వండేసింది. అంటే మేము గుడికి వెళ్ళి వచ్చేలోపు ఆవిడ అన్నం వండేసింది. ముందే మాట్లాడుకున్నాం. గుడి కింద అంటే గుడి స్టార్ట్ అవ్వకముందే టెంపుల్ మెట్ల కింద అక్కడ వాళ్ళు ఉంటారు బోల్డ్ మంది. సో ఎవరినో ఒకరిని బార్గెనింగ్ చేసుకుని మాట్లాడుకున్నాం. మాట్లాడుకొని ఫస్ట్ అయితే మేము వచ్చేలోపు అన్నం వండేసింది. ఇక్కడ రసం పెడుతుంది. రసం ఎంత బాగా పెట్టిందో, సూపర్గా ఉంది రసం అయితే మాత్రం. ఎలా పెట్టిందంటే చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, నీళ్లు, ఉప్పు, పసుపు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసింది. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు, టమాటా, చింతపండు ఇవన్నీ కూడా ముందు మెత్తగా పిసికేసింది అనమాట. నీళ్లు వేయకముందే చాలా మెత్తగా పిసికి జ్యూసీ జ్యూసీలా చేసేసింది. ఆ తర్వాత అందులో వాటర్ యాడ్ చేసింది. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసింది. రసం పౌడర్ వేస్తావంటే లేదమ్మా వేయట్లేదని అన్నది. ఇదంతా ఒక బకెట్లో కలిపేసింది.
తర్వాత అన్నం ఏ తాపాల్లో అయితే వండిందో ఆ తాపాల్లోనే వేసేసి మరగబెట్టేసింది అనమాట. ఇంకా నాకు మేము ఇంకేదైనా హెల్ప్ చేయాలన్నా కూడా ఇంకొద్దు అనేసింది. ఇంకా చెప్పాలంటే ఒక రకంగా ఒక డిఫరెంట్ ఫీలింగ్ అండి. ఇప్పుడు మన ఇళ్లల్లో వండుకొని తినడం ఒక టైపు, అది రెగ్యులర్గా మనం లైఫ్ స్టైల్లో అది భాగం కదా. ఇలా బయటకు వచ్చి ఇలా కొండల మధ్య అడవి మధ్యలో పాకేసుకొని ఇలా కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే చాలా డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది, చాలా బాగుంది అనిపిస్తుంది అనమాట. ఇగో ఇక్కడ గుడ్లు అయ్యి ఉడకబెట్టేస్తున్నాం, గుడ్లు పిల్లల కోసం అనేసి గుడ్లు తీసుకున్నాము. పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు కాసేపు, నేను అలా తిరుగుతున్నాను అనమాట. అక్కడ చూసారు కదా చుట్టుపక్కల పాకలు అవి ఉన్నాయి, అవి ఒక్కొక్కరివి ఒక్కొక్కటి అనమాట. రెంట్కి ఇస్తారు 200 300 ఇస్తే. కానీ కట్టెల పొయ్యి మీద వంట అద్దరిపోయిందండి, చాలా బాగుంది. ఆవిడైతే ముప్పావు గంటలు అన్నీ టపా టపాని ఒకే తపాల్లో ఒకే పొయ్యి మీద టపా టపా టపామని వండి పడేస్తుంది. అబ్బా అనిపించింది, మనం కూడా ఇలా వండుకుంటే ఎంత బాగుంటుందా అనేసి. బట్ మనకు ఆ కట్టెల పొయ్యి అది ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఆవిడకి అప్పచెప్పేస్తాం. ఇక్కడ పిల్లలు వచ్చేసి మామిడికాయలు తెంపుకుంటున్నారు. ఇది గవర్నమెంట్ సైటేనంటండి. ఇది ఇప్పుడు మామిడి చెట్లు ఇదంతా కూడా గవర్నమెంటే, అవి వాటంతట అవి పెరిగినవేనంట మామిడి చెట్లు కూడా. మన ఇష్టం, మనం తెంపుకోవాలనుకుంటే తెంపుకోవచ్చు. ఏ సదుపాయం లేకపోయినా మామిడికాయలు కాస్తున్నాయంటే ఇది సిటీకి దూరంగా ఉన్నది కాబట్టి ఈ అడవి. సో అందుకనే ఏవి వేయకపోయినా బాగానే మామిడికాయలు కాస్తున్నాయి. అండ్ ఇక్కడ చూసారు కదా రసం మరుగుతుంది, పెట్టేసింది. అదే అన్నం వండిన తపాల్లోనే రసం పెట్టేసింది. అన్ని బకెట్లో కలిపేసి రసం పెట్టేసి మరిగించేసి ఈ రసానికి పోపు వేసేసింది అనమాట. అంతే, సింపుల్గా వండేసింది. ఇంకా నెక్స్ట్ ఇదిగో కూర అండి, కర్రీ, నాన్ వెజ్ కర్రీ అనమాట. చికెన్ అది వండేస్తుంది. సో అలా మొత్తం మనం ఆ వండే వరకు అలా కూర్చొని ఉండి తిరిగి తిరిగి అన్నీ చూసుకుని తిరిగి చూసుకునేసరికి అంత అయిపోయింది. అలసిపోయామండి, చాలా అలసిపోయాము. మార్నింగ్ 4కి లేచి రెడీ అయ్యి 6 కల్లా బయలుదేరాము. సో అన్నీ 12 లోపే అన్నీ అయిపోయినాయి. ఇంకా 12 11 అయ్యేసరికి మాకు వేడి దంచి కొట్టేస్తుంది అనమాట. ఎండకి తట్టుకోలేకపోతున్నాం. పక్కనే పొయ్యి మీద ఆవిడ వండుతుంది, ఒక పక్క ఎండ, ఇంకా మా పరిస్థితి ఎలా ఉంటుంది. సో దర్శనాలు అయితే ముందే అయిపోయాయి. ఇంకా అలా వంట అయ్యేంత వరకు వెయిట్ చేసి వంట అయిన తర్వాత మేము భోజనం చేసి రిటర్న్ అయిపోయామండి. కానీ రావాలి ప్రతి ఒక్కరు, మన తెలుగోళ్ళు ఎక్కడున్నా సరే ఒక్కసారైనా టెంపుల్కి మీ వెహికల్స్ అంటే అలాగని కొత్త బళ్ళే పట్టుకొని రావాలని ఏం లేదు. మన దగ్గర ఏ వెహికల్స్ ఉంటే ఆ వెహికల్స్, లేదా సరదాగా వ్యాన్ అయినా బుక్ చేసుకొని ఏదో అమ్మవారిని దర్శించుకోవడానికైనా రావాలి. వచ్చి అలా కాసేపు అలా స్పెండ్ చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది మనసంతా కూడా. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.